కథ పేరు బ్యాచిలర్స్. రచన పఠనం కోడూరి తిరుమల మాధవి. అమ్మా భారతి అంటూ పిలిచిన మా ఇంటి ఓనర్ కామాక్షమ్మ గారి పిలుపుకు ఆ వస్తున్నా పిన్ని గారు అంటూ చేస్తున్న పని వదిలిపెట్టి చేతులు తుడుచుకుంటూ హాల్లోకి వచ్చాను. రండి పిన్ని గారు, కూర్చోండి అన్నాను. ఆవిడ కూర్చుంటూ, భారతి, మా అమ్మాయికి సంబంధం కుదిరింది, శ్రావణ మాసంలో పెళ్ళి అనుకుంటున్నాం అన్నారు. చాలా సంతోషం పిన్ని గారు, చాలా మంచి శుభవార్త చెప్పారు. అయితే మన గాయత్రి పెళ్లి కూతురు కాబోతోందన్నమాట అన్నాను. అవును భారతి, కానీ అంటూ కాస్త సందేహిస్తున్నట్టుగా ఆగిపోయారు. ఏమిటి పిన్ని గారు, ఏదో చెప్పడానికి సందేహిస్తున్నారు, చెప్పండి పర్వాలేదు అన్నాను. ఆ మరేం లేదు భారతి, పెళ్ళికి కాస్త మాకు ఇల్లు అవసరం అవుతుంది. నీతో ఈ మాట చెప్పాలంటే కాస్త బాధగానే ఉన్నా చెప్పడం తప్పడం లేదు. మీరు ఇల్లు ఖాళీ చేయవలసి ఉంటుంది అని చెప్పగానే నాకేం చేయాలో తోచలేదు. కానీ వెంటనే తేరుకుని, భలేవారే పిన్ని గారు, ఇందులో బాధపడడానికి ఏముంది, ఇంకా పెళ్ళికి రెండు నెలలు టైం ఉంది కాబట్టి ఏం పర్వాలేదు, ఈ లోపల ఇల్లు చూసుకుని ఖాళీ చేస్తాం, సరేనా అన్నాను. మేము ఇంటికి వచ్చి దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతోంది. ఇంటి ఓనరు ఆదినారాయణరావు గారు, కామాక్షమ్మ గారు మమ్మల్ని ఎప్పుడూ అద్దెవాళ్లగా చూడలేదు. నన్ను వాళ్ళ సొంత కూతురులాగా చూసుకున్నారు. మా వారు ఉద్యోగరీత్యా వేరే ఊరిలో ఉండడం మూలాన నేను, మా అమ్మాయి కావ్య మాత్రమే ఉండేవాళ్ళం. మాకు అన్ని విధాలుగా పెద్ద దిక్కుగా ఉండేవారు. అందుకే ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయాలి అంటే చాలా బాధగా ఉంది. కానీ తప్పని పరిస్థితి. మా వారికి ఫోన్ చేసి విషయం చెప్పాను. సరే ఏం చేస్తాం, ఏదైనా మంచి ఇల్లు చూడమని బ్రోకర్కి చెప్తాను అన్నారు. నేను సరే అన్నాను. ఒక వారం గడిచాక బ్రోకర్ రెండు మూడు ఇళ్ళు చూపించాడు. వాటిలో ఒక ఇల్లు నచ్చింది. ఇంటి ఓనర్తో మాట్లాడి అడ్వాన్స్ అవి ఇచ్చి మంచి రోజు చూసుకుని వస్తాము అని చెప్పాను. వారు సరే అని, మేడం ఒక చిన్న విషయం అన్నారు. చెప్పండి అన్నాను. మీరు రాబోయే పోర్షన్కి ఎదురు పోర్షన్లో బ్యాచిలర్స్ ఉన్నారు, మరి మీకు ఏమీ అభ్యంతరం లేదు కదా అన్నారు. నేను దానికి వాళ్ళు ఉంటే మాకెందుకు అభ్యంతరం, అలాంటిదేమీ లేదు అన్నాను. అనుకున్న విధంగానే మంచి రోజు చూసుకుని పాలు పొంగించి కొత్త ఇంట్లో చేరాము. అంతా సర్దుకోవడానికి వారం పట్టింది. మెల్లగా కొత్త ఇంటికి అడ్జస్ట్ అవుతున్నాము. మా ఇంటి ఎదురు పోర్షన్లో ఉండే బ్యాచిలర్సు ఎప్పుడు ఇంట్లో ఉంటారో ఎప్పుడు వెళ్తారో అసలు ఏమీ తెలిసేది కాదు. చూసినప్పుడల్లా తలుపు మూసే ఉండేది. అలా ఒక నెల గడిచింది. ఒకరోజు నేను వంట ఇంట్లో ఏదో పని చేస్తూ ఉండగా అమ్మా అని ఎవరో పిలిస్తే బయటకు వచ్చాను. ఆ అబ్బాయికి పాతికేళ్ళు ఉంటాయి. ఎవరు అన్నట్టు చూశాను. అందుకు ఆ అబ్బాయి, అమ్మా నేను మీ ఎదురు పోర్షన్లో ఉంటాను, నా పేరు కిరణ్, ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను. నాతో పాటు ఇంకొక అబ్బాయి కూడా ఉంటాడు, తన పేరు మోహన్. నీళ్ల క్యాన్ ఖాళీ అయిపోయింది, చూసుకోలేదు, మీకు అభ్యంతరం లేకపోతే కాస్త మంచినీళ్ళు ఇస్తారా అమ్మా అని అడిగాడు. నేను సరే అని మంచినీళ్ళు తెచ్చి ఇచ్చాను. Thanks అమ్మా అని చెప్పి నీళ్లు తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఆ ఇద్దరు అబ్బాయిలు కనపడితే పలకరింపుగా నవ్వుతారు అంతే.
అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మేము ఇంటికి పరిసరాలకి అలవాటు పడ్డాం. కావ్య రోజు కాలేజీకి వెళ్ళి వస్తోంది. వర్షాకాలం మొదలైంది. రోజు సాయంత్రం అయ్యేసరికి వాన పడుతోంది. కావ్య రోజు ఆరింటికల్లా ఇంటికి వచ్చేస్తుంది. కానీ ఈరోజు ఎనిమిది అయినా ఇంటికి రాలేదు. నాలో కంగారు పెరిగిపోయింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తడం లేదు. వాన జోరుగా పడుతోంది, పైగా గాలి కూడా వీస్తోంది. ఆఖరిసారి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. నాకేం చేయాలో పాలుపోలేదు. వెంటనే ఎదురు పోర్షన్కి వెళ్ళి గబగబా తలుపు తట్టాను. లోపల నుండి మోహన్ బయటకు వచ్చాడు. నా కంగారు చూసి, అమ్మా ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నారు అని అడిగాడు. నేను విషయం అంతా చెప్పాను. వెంటనే ఆ అబ్బాయి, అమ్మా మీరు కంగారు పడకండి, కూర్చోండి అని చెప్పి కావ్య చదివే కాలేజీ పేరు అడిగి తెలుసుకుని కిరణ్కి ఫోన్ చేసి విషయం అంతా చెప్పాడు. తర్వాత నా వైపు తిరిగి, అమ్మా భయపడకండి, కిరణ్ కావ్య చదివే కాలేజీ దగ్గరలోనే ఉన్నాడంట, వెళ్ళి చూస్తాను అని చెప్పాడు అనగానే నాకు కాస్త కంగారు తగ్గింది. ఒక పావు గంట గడిచాక కిరణ్ నుండి ఫోన్ వచ్చింది. నేను ఫోన్ తీసి హలో అనగానే, అమ్మా నేను కావ్య కాలేజీ దగ్గర ఉన్న బస్టాండ్లో కావ్యం చూశాను, తనని తీసుకుని ఇంటికి వస్తున్నాను, కంగారు పడకండి అని చెప్పగానే నాకు పోయిన ప్రాణం లేచొచ్చింది. ఒక అరగంట గడిచాక కిరణ్ కావ్యని క్షేమంగా ఇంటికి తీసుకుని వచ్చాడు. కావ్య నన్ను చూడగానే, సారీ అమ్మా, బాగా భయపడ్డావా? ఏం చేసేది, వాన వల్ల మా కాలేజీ దగ్గర ఉన్న రోడ్లన్నీ నీళ్లతో నిండిపోయాయి, బస్సులు కూడా రాలేదు, వచ్చిన బస్సుల్లో ఎక్కడానికి కూడా వీలు లేనంతగా రష్ రష్గా ఉండడం వల్ల ఎక్కలేకపోయాను. ఫోన్ చేద్దాము అంటే ఫోన్లో ఛార్జ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది. కాస్త భయంగా కూడా అనిపించింది. ఏం చేయాలో తెలియక నిల్చుని ఉంటే అప్పుడే కిరణ్ అన్నయ్య వచ్చి నువ్వు కంగారు పడుతున్న విషయం చెప్పి నన్ను తీసుకుని వచ్చారు అనగానే హమ్మయ్యా అనుకుంటూ మనసులో దేవుడికి దండం పెట్టుకుని మోహన్ని కిరణ్ని చూస్తూ, ఈరోజు మీరు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను, చాలా చాలా thanks బాబు అన్నాను. దానికి వాళ్ళు, అరే మీరు అలా అనకూడదు, మీరు మాకు అమ్మలాంటి వారు, తను మాకు చెల్లి, ఉద్యోగాల కోసం అమ్మను నాన్నను ఇంటిని అందరినీ వదిలి ఇక్కడికి వచ్చాం. బ్యాచిలర్స్ అంటేనే అద్దె ఇల్లు దొరకడం కష్టం, అందులోనూ మీరు మీకు ముందు మీ పోర్షన్లో ఉన్న వాళ్ళ ప్రవర్తన మాకు కాస్త బాధగా అనిపించేది. బహుశా దానికి కారణం బ్యాచిలర్స్ అంటే ఉండే చెడు అభిప్రాయం కావచ్చు. అందుకే చాలా కామ్గా మేము ఉండేది కూడా తెలియకుండా ఉండేవాళ్ళం. మీరు వచ్చాక కాస్త రిలీఫ్గా అనిపించింది. మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, వయసులో పెద్దవారైనా చిన్నవారైనా ఆడవాళ్ళని గౌరవించాలి అని, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో బాధ పెట్టకూడదు అని, మన ప్రవర్తన వల్ల వాళ్ళు ఎప్పుడూ బాధపడకూడదు అని. కాబట్టి మీరు నిశ్చింతగా ఉండండి, మీకు ఏం కావాలన్నా మమ్మల్ని అడగండి, మమ్మల్ని మీ అబ్బాయిలుగా అనుకోండి అనగానే నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. మీరు చాలా అదృష్టవంతులు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మంచి సంస్కారవంతులుగా పెంచారు అన్నాను. మనసులో వారికి నా పాదాభివందనాలు తెలుపుకున్నాను. ప్రతి తల్లి ప్రతి తండ్రి తమ పిల్లలకు చిన్నప్పటి నుంచే, ముఖ్యంగా మగపిల్లలను ఇలాంటి మంచి విలువలతో పెంచాలి. దురదృష్టం కొద్దీ మన సమాజంలో ఆడపిల్లల పెంపకంలో చూపించే శ్రద్ధ మగపిల్లలపై చూపించడం లేదు.
ఆడపిల్లకు చిన్నప్పటి నుండే ఇలా ఉండాలి, అలా ఉండాలి అని నేర్పించే తల్లిదండ్రులు మగపిల్లల విషయంలో ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పరు. పైగా మగపిల్లాడు వాడికేంటి అంటారు. ఆడైనా మగ అయినా చిన్నప్పటి నుండి మంచి సంస్కారంతో పెంచితే సమాజం ఎంతో బాగుంటుంది. దిశలు నిర్భయలు ఉండరు. ఆడపిల్లల భద్రత విషయంలో భయపడాల్సిన అవసరం అసలే ఉండదు అనిపించింది. సమాప్తం. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.